తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. ఈ రోజుల్లో స్వచ్ఛమైనటువంటి పాలు కావచ్చు, పెరుగు కావచ్చు, అదేవిధంగా ఆ పాల నుంచి వచ్చేటువంటి బై ప్రోడక్ట్స్, కోవా కావచ్చు, లేదనుకుంటే పన్నీర్ కావచ్చు, ఇలా కొన్ని బై ప్రోడక్ట్స్ కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే నిజంగా స్వచ్ఛమైన ఎక్కడ దొరుకుతూ ఉన్నాయి, నిజంగా స్వచ్ఛత అంటే ఏంటి, వీటన్నిటికి సంబంధించి ఈరోజు ఒక క్లారిటీ ఇవ్వబోతా ఉన్నాం. ప్రస్తుతం మనం రైతన్న మిల్క్ డైరీలో ఉన్నాము. ఈ మిల్క్ డైరీకి సంబంధించి ఒక ప్రత్యేకత కూడా ఉంది. అండ్ ఇక్కడ ప్రత్యేకత ఏంటి అనేది ఒక్కసారి మనం ఈ మిల్క్ డైరీ అధినేత కమ్మ నాగమల్లేశ్వరరావుతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కంప్లీట్ డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం. నమస్తే కేఎన్ఆర్ గారు.
నమస్తే అండి.
సో కేఎన్ఆర్ గారు, ఫస్ట్ ఏంటి అంటే నేను అడిగేది, చాలామంది మిల్క్ డైరీస్ పెడతా ఉన్నారు. దాదాపు తెలుగు రాష్ట్రాల్లో మనం చూసుకుంటే ఒక ఇరవై ఇరవై ఐదు వేల వరకు కూడా పెట్టినటువంటి ఫార్మ్స్ ఇప్పుడు కంప్లీట్గా కూడా తగ్గుకుంటూ వస్తున్నాయి. అసలు మేజర్గా ఎందుకు లాస్ అవుతా ఉన్నారు? డైరీ ఫామ్లో ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి?
అంటే మామూలుగా డైరీ ఫామ్ పెట్టే వాళ్ళందరూ కూడా రైతు వారీగా పెట్టే వాళ్ళకి ఎవరికి కూడా లాస్ అనే ఆలోచన ఉండదండి. మనకి జనరల్గా ఎట్లా ఉండదంటే, ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ నాలెడ్జి హైదరాబాద్లో అలా ఇలా ఉండి అసలు జీరో ఎక్స్పీరియన్స్ తోటి కంప్యూటర్ నాలెడ్జ్తో వచ్చిన వాళ్ళు మాత్రమే ఫెయిల్ అవుతారు. రెండోది ఏంటంటే మార్కెట్లో డైరీ ఫార్మ్స్, డైరీస్ ఫెయిల్ కావడానికి ఒకటే కారణం. ఆ కారణం ఏంటంటే ఇక్కడ ఎవరైతే వ్యాపారంలోకి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారంలో వచ్చే వాళ్ళకి అసలు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకపోవడం. తర్వాత రెండోది మార్కెటింగ్ నాలెడ్జి లేదు. మూడోది విచ్చలవిడిగా ఉండే కంపెనీలు ఏదైతే ఉన్నాయో ఇప్పుడమిప్పుడుగా రేట్లు తగ్గించేసి క్వాలిటీ అనేది జనం చూడతలేదండి. క్వాలిటీ చూడకపోవటం, తక్కువ రేటుకు కావాలని కోరుకోవడంతో కొత్త కొత్తగా వచ్చేవాళ్ళు దాన్ని ఎక్స్పోజ్ చేసి చూపించలేకపోతున్నారు. దానివల్ల ఏంటంటే మనకి ఈ అనుభవ రాహిత్యం. తర్వాత కొన్ని పాల వ్యాపారం ఎలా ఉంటుందంటే అండి, ఒక చిన్న దెబ్బ తగిలితే ఒక పది లక్షల రూపాయలు పోతాయి. పదివేల లీటర్ల ట్యాంక్ అండి, మీరు ఇందాక బయట చూసారు, అది పదిహేను వేల లీటర్లు పట్టింది. ఆ పదిహేను వేల లీటర్ల పాలు బయ మనం బయట నుంచి రైతు నుంచి ప్రొక్యూర్ చేయాలంటే మనకు పది పది లక్షల యాభై వేలు బిల్ అయింది, పది పదిన్నర లక్షలు. చాలా సెన్సిటివ్ ఇష్యూ అండి. క్వాలిటీలో కానీ ల్యాబు సిస్టమ్స్ ఇవన్నీ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా కనుక నాలెడ్జీ లేని వాళ్ళు ఒక చిన్న డిస్టర్బెన్స్ జరిగి ఆ పాలు ఏదైనా ఖరాబ్ అయితే పది లక్షల రూపాయలు. అలా వ్యవస్థలో ఏంటంటే వచ్చే వాళ్ళందరూ కూడా ఒక బడ్జెట్ ప్లానింగ్ లేదు, ఓ సిస్టమ్ లేదు. సరే ఏదో ఎక్కడో చోట చూడదాం మనం నెట్ నాలెడ్జీతోటో వీటితో రావటం, వచ్చి దాని మీద పూర్తి అవగాహన చేసుకోకుండానే ఒక వ్యాపారంలోకి వెళ్ళిపోవటం, ఉన్న ఆస్తులు కుదవబెట్టో ఎట్లా వస్తారు పెడతారు, నాలెడ్జీ ఉండదు, స్పాయిల్ అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఈ డైరీ ఫార్మ్స్ కానీ డైరీ రంగం కానీ కుదేలవుతుంది. అవగాహన పూర్వకంగా ఒక ఫైవ్ సిక్స్ మంత్స్, ఒక వన్ ఇయర్, ఒక టూ ఇయర్స్ ఏదైనా వాళ్ళ నాలెడ్జి వచ్చే వరకు ఎక్కడో చోట పనిచేసి వ్యాపారంలోకి వస్తే ఇంతకంటే మంచి బిజినెస్ రాబోయే రోజుల్లో ఇంకా ఉండదండి.
సో మీరు ఎక్కడి నుంచి మిల్క్ సేకరిస్తూ ఉంటారు, దానికి సంబంధించిన ప్రాసెసింగ్ ఏంటి అసలు?
మేము వచ్చేసరికి చుట్టుపక్కల విలేజ్లన్నింటిలో నుంచి విలేజ్లో మా ఏజెంట్లు ఉంటారండి. ఆ ఏజెంట్ల ద్వారా మా రైతుల నుంచి, మా రైతులు రైతు కుటుంబాల నుంచి ఆ ఏజెంట్ కలెక్ట్ చేస్తాడు. కలెక్ట్ చేసిన మిల్క్ని మేము వెహికల్స్ ద్వారా తీసుకొచ్చి ఇక్కడ ప్రొ ప్రొక్యూర్మెంట్ అంతా ఇక్కడ ప్యాక్ చేసి మనం మార్కెట్కి ఇస్తాం. అదండి.
సో మార్కెట్లో చాలా రకాల పాలు ఉన్నాయి, చాలా రకాల కంపెనీస్ ఉన్నాయి. రైతన్న మిల్క్ని ఒక కస్టమర్ తీసుకోవాలి అని అంటే ఏం చూడాలి?
అంటే రైతన్న డైరీకి మిగతా డైరీలకి డిఫరెన్స్ ఏముందంటే అండి, మేము స్థానికంగా ఉండే రైతాంగం నుంచి పాల్గొంటున్నాం. స్థానికంగా ఉండే కస్టమర్స్కి మాత్రమే మేము పాలు అమ్ముతున్నాం. మేము గుంటూరుకి ఒక యాభై కిలోమీటర్ల సరౌండింగ్లో ఉండే విలేజ్ల నుంచి పాల్గొంటాం. మేము గుంటూరులోనే పాలు అమ్ముతాం. ఎందుకంటే ఫ్రెష్, ప్యూరు, ఏ రోజు పాలు ఆ రోజు కొనాలి, ఏ రోజు పాలు ఆ రోజు ఆ రోజు అమ్మాలనేది మా ఉద్దేశం. మేము మమ్మల్ని చాలామంది హైదరాబాద్లో ఇట్లా చూసి అడుగుతూ ఉంటారు, ఆన్లైన్లో చూసి ఫేస్బుక్లో చూసి అడుగుతూ ఉంటారు, మాకు పంపించండి, మాకు ఇవ్వండి అని. మేము బై ప్రొడక్ట్స్ మా నెయ్యిని కానీ ఇట్లాంటి వీటిని పంపిస్తాం, కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండే పదార్థాలను మాత్రమే మేము బయటికి దూర ప్రాంతాలకు పంపిస్తాం. కానీ మిల్క్ అనేది మేము గుంటూరు సిటీ ఒక్క దాంట్లోనే ఇస్తున్నాం. ఎందుకు అంటే ఫ్రెష్గా ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే అండి, మేము గేదె పాల ఉత్పత్తులను మాత్రమే అమ్ముతున్నాం. గేదె పాల ఉత్పత్తుల్ని గేదె మా మా స్థానికంగా ఉండే రైతులు గేదెలు మేపుతారు ఎక్కువ. వాళ్ళ ఉనికి ప్రశ్నార్థకం కాకుండా ఉండాలి అంటే మేము గేదె పాలనే ప్రొక్యూర్ చేస్తున్నాం, గేదె పాలనే అమ్ముతున్నాం. కస్టమర్ కూడా గేదె పాలనే కొనుక్కుంటాడు. ఆ ఆ డిఫరెన్స్ అనేది చూస్తున్నాడు చూస్తున్నాడు కాబట్టి ఆ టేస్ట్, ఆ క్వాలిటీ. అంటే ఆవు పాలు మంచిది కాదని ఉద్దేశం. ఆవు పాలలో ఫ్యాట్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది, ఆవు పాల రేటు తక్కువ. కానీ మార్కెట్ ఎలా ఉందంటే ఆవు పాలని గేదె పాలని మిక్స్ చేసేసి కస్టమర్కి మాత్రం రేటు తగ్గట్లేదు. కస్టమర్ అయితే డెబ్బై ఐదు రూపాయలు ఎనభై రూపాయలు పెట్టి పాలు కొనుక్కుంటున్నాడు. కానీ ఇవాళ ఆవు పాల రేట్ ఎంత ఉందండి? ముప్పై ఐదు రూపాయలు ఉంది. ఆవు పాల రేటుని యాభై రూపాయలకి అమ్మండి. నేనైతే యాభై రూపాయలకి ఆవు పాలు అమ్ముతా. మా దగ్గర కొనేవాళ్ళు లేరు, ఆవు పాలు కొనేవాళ్ళు లేరు. కానీ మార్కెట్లో అందరూ ఆవు పాలే తాగుతున్నారు, ఆవు పాలు గేదె పాలు.
సో ఇప్పుడు మీకు సంబంధించినటువంటి మిల్క్లో ఫ్యాట్ లెవెల్స్ని ఎక్కడ చెక్ చేస్తారు? ఇక్కడికి వచ్చిన తర్వాత చెక్ చేస్తారా? ఫార్మర్ దగ్గర తీసుకునేటప్పుడు కూడా ఫ్యాట్ లెవెల్స్ ఏమైనా చెక్ చేస్తారా?
అంటే మేము ఫార్మర్ లెవెల్లోనే చెక్కింగ్ చేస్తామండి. ఇప్పుడు ఒకప్పుడులాగా లేదండి విలేజ్లో పరిస్థితి అంతా కూడా ఒకప్పుడులాగా లేదు. విలేజ్ లెవెల్లోనే మామూలుగా మనకి ఇవాళ పచ్చి మేతలు లేదంటే ఇట్లా సిస్టము శుభ్రంగా ఉండటం. ఒకప్పుడు ఏంటంటే చాలా హైజీన్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏముందంటే ఇప్పుడు గేదెలకు జ్వరం తగిలింది, ఇండక్షన్ చేశారు. ఇండక్షన్ చేసిన పాలను తాగకూడదు అనేది నానుడు. అది మామూలుగా చిన్నపిల్లాడిని అడిగినా తెలిసిద్ది.
హ్మ్.
ఎందుకంటే ఒక ఇండక్షన్ చేసిన గేదెలో ఒంట్లో రసాయనాలన్నీ కూడా, మెడిసిన్ వాల్యూస్ అన్నీ కూడా పాలల్లోకే వస్తాయి.
హ్మ్.
ఆ పాలని మనం అక్కడ తీసుకోకూడదు.
హ్మ్.
కానీ విలేజ్ లెవెల్లో దీని మీద అవగాహన కలిగించే వాళ్ళు ఎవరు లేరండి. ఇవాళ ఏమైందంటే వ్యాపార ధోరణి పెరిగిపోయింది. విలేజ్ లెవెల్లో ఎవరు కూడా మీరు యాంటీబయాటిక్స్ వాడమాకండి, గేదె పాలు ఇండక్షన్ చేసిన గేదె పాలు కేంద్రానికి పోయొద్దు, ఇట్లాంటివి చెప్పేవాళ్ళు లేరండి. ఒకప్పుడు ఏంటంటే వాళ్ళకి పూర్వం నుంచి వచ్చే సాంప్రదాయంగా వాళ్ళ పెద్దోళ్ళు చెప్పే వాటిని బట్టి వాళ్ళకు ఉన్న అవగాహన మీద గేదె ఇండక్షన్ చేసి జ్వరం తగిలిందంటే ఆ పాలన అక్కడే కాలువలో పారబోసి వచ్చేవాళ్ళు, గేదెకి కూడా పోసేవాళ్ళు కాదు.
హ్మ్.
ఇప్పుడు ఏంది అసలు ఏం లేవు, తీసుకొచ్చి పోసేయటం వల్ల ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
అందువల్ల ఏంటంటే మేము విలేజ్ లెవెల్ నుంచే వాళ్ళని అవగాహన చేసుకొని చిన్న చిన్న మీటింగుల ద్వారా వాళ్ళకి అవగాహన కల్పిస్తా విలేజ్ లెవెల్లోనే మా ఏజెంట్ ఎవరైతే కలెక్షన్ ఏజెంట్ ఉన్నాడో అక్కడి నుంచే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వచ్చిన పాలను మళ్ళీ ఇక్కడ టెస్ట్ చేసుకొని ఇక్కడ కూడా టెస్టింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మాత్రమే లోపలికి తీసుకుంటాం.
అడ్వర్టైజ్మెంట్లు కానీ యాడ్స్లో కానివ్వండి ఆఫర్స్ పెడతా ఉంటారు. ప్లస్ దాంతోపాటుగా మీకు డౌట్ ఉంటే ఫ్యాట్ లెవెల్స్ చెక్ చేసుకోండి అని చెప్పేసి కొన్ని కంపెనీస్ అయితే డైరెక్ట్ మీటర్స్ కూడా పంపుతున్నాయి ఇంటికి. ఏంటి వాళ్ళ బిజినెస్ స్ట్రాటజీ?
బిజినెస్ స్ట్రాటజీ ఏం లేదండి, ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క స్ట్రాటజీ తీసుకొని వెళ్ళింది. ఒకటి పబ్లిసిటీ ఇది కావచ్చు. నేను చెప్పేది అయితే ఏముందంటే అండి, అవకాశం ఉన్నంత వరకు మనం డైరెక్ట్గా రైతు దగ్గర నుంచి పాల్గొనాలి. మనం అవకాశం ఉన్నంత వరకు రై రైతు దగ్గర నుంచి మనం పాల్గొనాలి. అవకాశం లేనప్పుడు మనం డైరీ నుంచి పాల్గొనాలి. డైరీ నుంచి పాలు కొంటున్నాం కదా, డైరీ నుంచి పాలు కొంటున్నప్పుడు నువ్వు వెళ్ళి ఎందుకు ఆ డైరీని చెక్ చేసుకోకూడదు? ఇప్పుడు ఒక సిటీ ఒక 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 బ్రాండ్ ఉందండి, నాదే ఉంది, ఒక ఒక రైతన్న డైరీ ఉందనుకోండి. రైతన్న డైరీ ఎక్కడుంది, దాని ప్రొక్యూర్మెంట్ ఏరియాస్ ఎలా ఉన్నాయి, దాని ఫీల్డ్ ఎక్కడుంది, అసలు ఏ ఏరియా నుంచి పాల్గొంటున్నారు, వాళ్ళ వాళ్ళ వెబ్సైట్ ఉంటుంది, వెబ్సైట్ తీసుకుంటావు, చూస్తావు, చూసిన తర్వాత నిజమా కాదో చెక్ చేసుకోవడానికి నువ్వు ఎందుకు వెళ్ళకూడదు? నేనేమంటానంటే రియల్గా ఎక్కడుంది దాని ప్రొక్యూర్మెంట్ ఏరియాస్ ఏమైతే ఉన్నాయో వాళ్ళు ఏ ఏరియా నుంచి పాల్గొంటున్నారు. ఒకడు పదిహేను లక్షల లీటర్లు పాలు అమ్ముతాడు, వాడికి అసలు పాలే లేవు. నేను ఈ మధ్య కొన్ని కంపెనీలకి, పెద్ద బ్రాండెడ్ నేమున్న కంపెనీలకి కొన్నిటికి నేను పాలు ఇచ్చాను. ఎలా ఇచ్చాను అంటే నాకు థర్డ్ పార్టీ వాళ్ళ ద్వారా ఇచ్చాను. మీరుంటారు మధ్యలో. ఒక పెద్ద కంపెనీ, ఒక బ్రాండెడ్ నేమున్న కంపెనీకి ఇచ్చాను. వాళ్ళు పన్నీర్ తయారు చేస్తారు, వాళ్ళకి ఒక చుక్క కూడా పాల్గొనే ఏరియా లేదు,
కానీ కంపెనీ మాత్రం ఉంది.
కంపెనీ మాత్రం ఉంది. పాలు ఎవరి దగ్గర నుంచి కొన్నారంటే నా దగ్గర నుంచి కొన్నారు. నేనే వాళ్ళకి ట్యాంకర్ పంపించాను. వాళ్ళు వేరే నీలాంటి ఒక థర్డ్ పర్సన్ దగ్గర వర్క్ జాబ్ వర్క్ చేయించుకున్నారు, వాళ్ళు లేబుల్ వేసుకున్నారు, పన్నీర్ అమ్మేస్తున్నారు.
అలా అలాంటి కంపెనీలు ఉన్నాయి.
హ్మ్.
అసలు ఒక్క పర్సెంట్ కూడా ఎక్కడ ప్రొక్యూర్ చేయకుండా, రైతుకు రూపాయి లాభం లేకుండా ఎక్కడ చౌకగా వస్తే అక్కడ పాలు కొనుక్కొని బ్రాండ్ వేసుకొని పాలు అమ్ముకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళ వల్ల ఏమవుతుందంటే ఈ మార్కెట్లో ఉండే రైతు వారీగా ఉండే రైతులకి ఎలాంటి లాభం ఉండదు.
ఓకే.
వాళ్ళకు ఉండే పూర్వం నుంచి వచ్చిన వాళ్ళ బ్రాండ్ వాల్యూ ఉంటుంది.
అవును.
ఆ బ్రాండ్ వాల్యూని క్యాష్ చేసుకుంటున్నారు వాళ్ళు, అంతే.
హ్మ్. ఇప్పుడున్నటువంటి జనరేషన్‌లో పెరుగుతున్నటువంటి టెక్నాలజీలో ఒక స్పీడ్ లైఫ్‌ని అండ్ అడ్వాన్స్డ్ లైఫ్‌ని మనం అనుభవిస్తూ ఉన్నాం. దాంట్లో కంప్లీట్‌గా కూడా జంక్ ఫుడ్ అనేది మనం ప్రిఫర్ చేస్తున్నాం ఎక్కువ శాతం. సో మిల్క్ అనేది చిన్న పిల్లల నుంచి ప్రతి వారికి అవసరమైనటువంటి ఒక నిత్య మనకు నిత్యం అవసరం ఉండేటువంటి ఒక ఇంట్లో వాడుకునేటువంటి పాలు. అలాంటి పాలల్లో చాలా వరకు ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. కొన్ని సందర్భాలలో అవి పేపర్స్లో, టీవీస్లో కూడా మనం చూసాం. సో వీటికి సంబంధించి అసలు ఏంటి మేజర్గా కల్తీ పాలు తాగడం వల్ల వచ్చేటువంటి వ్యాధులు ఏంటి, ఇన్ ఫ్యూచర్ వాళ్ళకి ఏం ఎఫెక్ట్ పడుతుంది?
ఇప్పుడు కల్తీ పాలు తాగటం వల్ల ఒక ఒక ఎఫెక్ట్ కాదండి.
ఉమ్.
కల్తీ పాలు తాగటం వల్ల ఇప్పుడు మన మన దీంట్లో ఇప్పుడు మామూలుగా ఏంటంటే యానిమల్ ఫ్యాట్ ఉంటుంది. నెయ్యి అంటే యానిమల్ ఫ్యాట్. కానీ వాడు ఏం చేస్తున్నాడు, ఫ్యాట్ చూయించడం కోసం ఏ నూనెలో వాడుతున్నాడు దాంట్లో. ఇప్పుడు చాలా మనం టీవీల్లో చూస్తున్నాం. అట్లాంటి పాలని మిక్స్ చేసుకొని తాగటం వల్ల ఊబకాయం ప్రాబ్లం వచ్చింది, హార్ట్ ప్రాబ్లం వచ్చింది.
ఉమ్.
తర్వాత మన బాడీలో ఉండే నర్వస్ కానీ మిగతా ఇలాంటి సిస్టమ్ అంతా దెబ్బతింటుంది. డైజెషన్ సిస్టమ్ కానీ మొత్తం దెబ్బతింటుంది. ద అసలు ఒక సమస్య కాదండి, పాలు కల్తీ అవ్వడం వల్ల మనిషి జీవితమే ఒక వినాశనం, వినాశనకరమైన పరిస్థితికి వెళ్ళిపోతాం. నేనున్నానండి, ఇంతకుముందు హండ్రెడ్ కేజెస్ బరువు ఉండేవాడిని.
ఉమ్.
నేను అంతకుముందు నెయ్యి తినకూడదు అని అనుకునేవాళ్ళు. ఈ మధ్య వచ్చే కొన్ని డైట్స్ అక్కడక్కడ చూసి చూసిన తర్వాత అసలు వాళ్ళు చెప్పే సిస్టమ్ అంతా పక్కన పెట్టి నేను రైస్ తినకుండా నెయ్యి రోజు వంద గ్రాముల నెయ్యి, ఒక రెండు వందల గ్రాముల పన్నీరు, మా ప్రోడక్ట్స్ ఏమైతే ఉన్నాయో వాటిని వాడాను. కరెక్ట్గా ఒక నెల నెల పదిహేను రోజులు ఇరవై ఇరవై కేజీలు వెయిట్ తగ్గాను, పదిహేడు కేజీలు వెయిట్.
ఉమ్.
నేను ఎనభై మూడు కేజీలు ఉన్నా, అంతకుముందు హండ్రెడ్.
ఉమ్. ఉమ్.
అంటే మనం ఆరోగ్యం అనే విషయంలో ఆరోగ్యం ఎక్కడా లేదు, మన ఇంట్లోనే ఉంది. మన ఇంటి ఆవరణలో ఒక గేదెని పెంచుకుంటే మనం మిగతా అన్ని తగ్గించుకొని పాలు, పాల ఉత్పత్తుల్ని బై ప్రొడక్ట్స్గా మార్చుకొని తింటే చాలు, మన ఆరోగ్యం వచ్చినట్టే.
ఓకే.
ఇంకెక్కడికి ఏమి వెళ్ళాల్సిన పనిలే.
రైతన్న మా మిల్క్ డైరీలో ఉన్నటువంటి బై ప్రోడక్ట్స్ గురించి.
మనకి రైతన్న డైరీలో వచ్చేసరికండి పాలు, గేదె పాలు ఒకటే ఒకటే క్వాలిటీ ఉంటుందండి. మేము అసలు వెన్నదీయం, వెన్నదీయని పాలను ఇచ్చేస్తాం. రెండోది కుండ పెరుగు, తర్వాత గేదె పాల పన్నీరు, నెయ్యి, కోవా, బాసుంది, తర్వాత మామూలుగా న్యాచురల్ బాదం పాలు.
హ్మ్. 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 హ్మ్.
మేము ప్యాక్ చేసి మార్కెట్లోకి ఇవ్వండి. ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా కాగబెట్టి ఏ రోజుకి ఆ రోజు మా షాప్లో ఎన్ని అమ్ముడు పోతే అన్నీ తయారు చేస్తాం, లేదా ఆర్డర్ ఉంటే తయారు చేస్తాం. అంతేగాని ప్యాక్ చేసేసి మామూలుగా మనం డీలర్షిప్ లాగా ఇచ్చి ఓ త్రీ ఫోర్ మంత్స్ వ్యాలిడిటీ ఇవ్వం.
ఏది? హ్మ్.
వచ్చిన పాలను తీసుకుంటాం, హై ఫ్యాట్తోని పాలు కాస్తాం. మనకు అన్ని రోజులు ఎక్కువ నిల్వ ఉండాలంటే బాదం పాలు ఒక three to one point five అలా ఫ్యాట్ పెడితే తప్ప, ఫ్యాట్ పెట్టి నైంటీ హండ్రెడ్ డిగ్రీస్ టెంపరేచర్ మీద బాయిల్ చేసి ప్యాక్ చేస్తేనే ఉంటాయి.
హ్మ్.
అవి మామూలుగా ఎషెన్స్ వేసి మేము అలా చేయం.
హ్మ్.
మా షాపులు ఎన్నైతే ఉన్నాయో అన్ని షాపుల్లో మాత్రమే అమ్ముతాం.
హ్మ్. హ్మ్.
లేదు మా షాప్కి వచ్చి ఎవరైనా తాగి మా వాళ్ళు ఏదో ఫంక్షన్స్ ఉంటాయి, పెళ్ళిళ్ళు లేదా గృహప్రవేశాలు, అలాంటికి ఆడిట్యూటా welcome drink కావాలంటే ఇస్తాం. ఓన్లీ కస్టమర్ బేస్డ్ మార్కెట్ అండి. థర్డ్ పార్టీ ఏజెంట్ వ్యవస్థ లేదు. మేము ఏం తయారు చేసినా తయారు చేసిన వరకు మేము డైరెక్ట్గా కస్టమర్కి అమ్ముతున్నాం.
హ్మ్. ఇన్ కేస్ ఎవరైనా కొత్తగా ఈ డైరీ ఫార్మ్స్ పెట్టాలనుకున్న వాళ్ళు కావచ్చు, కొత్తగా నేర్చుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే మేము కూడా కొత్తగా డైరీ ఫామ్తో పాటుగా డైరీ స్టార్ట్ చేయాలనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని విజిట్ చేయాలి అనుకుంటే వాళ్ళకి ట్రైనింగ్ లాంటిది కానివ్వండి, వాళ్ళకు ఒక ఎక్స్పీరియన్స్, ఫీల్డ్ విజిట్ ఇట్లాంటివి ఏమైనా ఇప్పిస్తారు?
మేము మా డైరీలో పైన మన ఫ్లోర్ మీద ఒక సెటప్ ఉంది. ఓన్లీ ట్రైన్డ్ పిల్లల కోసం మాత్రమే దాన్ని ఏర్పాటు చేసాం. ఒక షెడ్, ఒక రూము, బాత్రూము ఉండడానికి. ఇక మాకు ఇక్కడ కిచెన్ ఉంది. ఎంతమంది పిల్లలు వచ్చినా ఫ్రీగా అన్నం వండి పెడతాం. నెలకి ఒక ఎనిమిది వేల రూపాయలు స్టైఫండ్ కూడా ఇస్తాం. ఒక ఆరేడు నెలలు వాళ్ళు మా దగ్గరుండి నేర్చుకుంటే వాళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు కావాలంటే కూడా మేము ఫ్రీగా మేమే ఎదురు డబ్బులు ఇస్తున్నాం. కానీ నేర్చుకునేవాళ్ళు లేడు.
హ్మ్.
వాళ్ళ ఊర్లో వాళ్ళు వ్యాపారం చేయడానికి కావాల్సిన అన్ని రకాల సూత్రాలని వాళ్ళకి నేర్పిస్తాం. మా ఉద్దేశం ఏంటంటే మేము రాష్ట్రం మొత్తం వ్యాపారం చేద్దామని కాదు, ప్రతి పట్టణానికి ప్రతి నగరానికి మాలాంటి చిన్న డైరీలు రావాలి, కస్టమర్కి క్వాలిటీగా ఉత్పత్తులను అందించాలి.
హ్మ్. హ్మ్. అదే ఏకైక సిద్ధాంతం.
అదే సిద్ధాంతం.
సో ఈ సిద్ధాంతం బాగానే ఉంది. బట్ మొన్న రీసెంట్గా మీరు అమరావతి ప్రోగ్రాంకి సంబంధించి చల్లా ప్యాకెట్ల పంపిణీ ఒకటి చేశారు, చలివేంద్రం మజ్జిగ సంబంధించిన ప్యాకెట్స్.
మజ్జిగ ప్యాకెట్లా?
సో ఏంటది బ్రాండ్ అంటే మేము బ్రాండ్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నారా, లేదనుకుంటే మీరేమన్నా పొలిటికల్గా రాబోయే రోజుల్లో ఎంట్రీ ఇవ్వడం కోసం?
అంటే నేను పొలిటికల్గా ఆల్రెడీ ఉన్నానండి.
హ్మ్.
నేను జిల్లా సర్పంచుల సంఘం ఉపాధ్యక్షుడిని. సో ఒక ఊరికి సర్పంచ్. నాకు పొలిటికల్గా బ్రాండ్ ఏం అవసరం లేదు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఎంత ఎండ కాస్తుందండి, ఒక నలభై నలభై ఐదు డిగ్రీలు ఎండ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ఎండలో అది ఒక రాష్ట్రానికి సంబంధించిన విషయం. మేము ఈ రాష్ట్ర ప్రజ పౌరుడిగా, అది కాకుండా మా మా ఏరియాలో ఇప్పుడు ఆ అమరావతి ఏమాత్రం డెవలప్ అయినా సరే చుట్టుపక్కల మేము యాభై కిలోమీటర్ల పరిధిలో ఉన్నాం. యాభై మీ కిలోమీటర్ల పరిధిలో ఉండే మా ఆర్థిక వనరులు కానీ, మా ఆస్తులు కానీ, మాకు మా కుటుంబ ఫైనాన్షియల్ స్టేటస్లు కానీ అన్నీ పెరుగుతాయి. భవిష్యత్తు దృష్ట్యా అది నా ఒక్కడి స్వలాభం కోసం కాదు, సంఘీభావంగా అక్కడికి వెళ్ళే జనాని కోసం మా వంతు మేము చేసాం. పబ్లిసిటీ కావాలంటే మీరు నా పేరు కొడితే మామూలుగా అన్ని ఇంటర్వ్యూలు ఉన్నాయి. అంత మా చుట్టుపక్కల అందరికీ తెలుసు. అదే నాకు నేను పబ్లిసిటీ ఎందుకు చేసుకోవాలండి? ఈ రాష్ట్రం మొత్తం వ్యాపారం చేస్తే నేను పబ్లిసిటీ చేసుకోవాలి. రైతన్న డైరీ అనేది గుంటూరు, విజయవాడ, ప్రకాశం తప్ప ఇంకెక్కడా లేదు. నేను ఎవరికి అమ్మను, నేను ఏ ఏజెంట్ దగ్గరికి వెళ్ళను, నాకెందుకు పబ్లిసిటీ? నాకు కస్టమర్కి ఉంటే చాలు. నా కస్టమర్ ఎలా వస్తాడు నాకు అంటే, నా కుండ పెరుగు తింటే నాకు ఫోన్ చేస్తాడు, మా పెళ్ళి ఉంది, ఇది ఉంది, మాకు పది కుండలు ఇరవై కుండలు పంపించమని చెప్తాడు. నా దగ్గర నుంచి తణుకు తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు కుండలు, అరవై కుండల్ని ముప్పై వేలు ట్రాన్స్పోర్ట్ పెట్టి తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఆ ఆనందం పొందేవాళ్ళు వేరున్నారు. నాకు అసలు ఈ పబ్లిసిటీ అవసరం లేదండి.
సో మొత్తానికి నిజంగా కూడా మీరు డైరీ ఫామ్కి రావాలి, బిజినెస్ చేయాలి, లేదంటే నేర్చుకోవాలి అన్నటువంటి ఆసక్తితో ఉంటే నిజంగా కూడా ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవాలి. అన్న మిల్క్ డైరీలో కంప్లీట్గా కూడా మీకు ఒక ట్రైనింగ్ సెక్షన్తో పాటుగా స్టైఫండ్ కూడా ఇస్తాను. అండ్ దాంతో పాటుగా ఏ విధంగా మనం మార్కెట్లోకి వెళ్ళాలి, అండ్ దాంతో పాటుగా కస్టమర్స్ని ఎలా అప్రోచ్ కావాలి, ఆ కస్టమర్స్తో ఉన్నటువంటి రిలేషన్షిప్తోనే మనం బిజినెస్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు చాలామంది ఈ బిజినెస్లో డైరీ ఫార్మ్స్లో లాస్ కావడానికి మేజర్ థింగ్ ఏంటంటే థర్డ్ పార్టీ యాప్స్ కావచ్చు, థర్డ్ పార్టీ వ్యక్తులను నమ్ముకొని బిజినెస్ చేయడం వల్ల అనేక మంది లాస్ అవుతూ అతి తొందరలోనే ఎదిగినట్టుగా ఎదిగి కంప్లీట్గా కూడా నేలమైన పడిపోతా ఉన్నారు అనేది మాత్రం కేఎన్ఆర్ గారు చెప్తా ఉన్నారు. మళ్ళీ కంప్లీట్గా కూడా ఈ యొక్క బై ప్రొడక్ట్స్కి సంబంధించి కూడా ఆయన డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఇందులో అనేక రకాల బై ప్రొడక్ట్స్ కూడా తీస్తూ ఉన్నారు. అండ్ కంప్లీట్గా కూడా అన్నీ కూడా ఒక క్వాలిటీ మెయింటెనెన్స్తో తీయడం వల్ల చాలామంది కస్టమర్స్ కూడా ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. ఇఫ్ మీకు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.